కొడాలి నాని నామినేషన్పై వివాదం, ఆర్ఓ నిర్ణయంపై ఉత్కంఠ. సో మొత్తంగా మనం చూసుకుంటే కొడాలి నానికి సంబంధించిన నామినేషన్ అయితే వేశారు. దీనిపై వివాదం అయితే చేర్పడిందనమాట. ముఖ్యంగా నామినేషన్ పత్రాల్లో తప్పుడు సమాచారం ఇచ్చారంటూ రిటర్నింగ్ అధికారికి తెదేపా నేతలు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ కార్యాలయాన్ని క్యాంపు కార్యాలయంగా ఉపయోగించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. భవనాన్ని అద్దెకిచ్చినట్లు అధికారులు పేర్కొన్న పత్రాలు దీనికి జత చేశారు. తప్పుడు సమాచారం ఇచ్చిన నాని నామినేషన్ను తిరస్కరించాలని కోరారు. ఏ ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా ఉపయోగించలేదని కొడాలి నాని తన అఫిడవిట్లో పేర్కొన్న నేపథ్యంలో ఆధారాలతో తెదేపా ఫిర్యాదు చేసిందనమాట. అయితే ఆధారాలతో తెదేపా ఫిర్యాదు చేయడంతో రిటర్నింగ్ అధికారి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక్కసారి డిస్క్వాలిఫై కానీ చేశారంటే సో ప్రజెంట్ ఇంకా తిరుగులేదనమాట. అక్కడ టీడీపీ ఏకగ్రీవంగా అయితే గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో అంత దాకా తీసుకురారు. మొత్తం మీద ఏదో ఒకటి అయితే చేయడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా రిటర్నింగ్ అధికారి చేతిలోకి అయితే వెళ్ళిపోయిందనమాట. టెన్షన్ టెన్షన్ అయితే వాతావరణం నెలకొంది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.